ఇందాక అడిగాను ఇంతకుముందు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇండస్ట్రీలో ఇలాంటిది ఈవెంట్ జరిగిందంటే ఎక్కడ జరగలేదు సార్ అంటే ఎవ్రీథింగ్ ఈజ్ అ స్పెషల్ ఫర్ ఆర్య ఆ రోజు టైటిల్ పెట్టిన దగ్గర నుంచి ఆ టైటిల్ గురించి ఎంత ఫైట్ సుక్కుతో ఎన్ని ఫైట్లు అన్నీ ఉన్నాయి సో మెమొరీస్ అయితే గుర్తు చేసుకోవాలి నచ్చికేత నచ్చికేది అంటే బాబు నచ్చికేతా సో కథ చెప్పేటప్పుడు అందరికీ నచ్చకేద్దా అని చెప్పేవాడు దిల్ జరిగేటప్పుడు ఆర్యతో సుకుమారు దిల్ సినిమాకి రైటర్గా రావడం సుక్కుతో పాటు వేమ వాసు వీళ్ళందరి టీమ్గా నాతో ఒక జర్నీ స్టార్ట్ అవ్వడం జర్నీ స్టార్ట్ అవుతున్నప్పుడు దిల్ షూటింగ్ జరిగేటప్పుడు ఒక మాంటేజ్ చెప్పాడు ఇందాక మాస్టర్ చెప్పాడు కదా ఆ పైకి వెళ్ళి అమ్మాయి స్నానం పైన డ్యాన్స్ చేస్తుంటే ఆ వాటర్ వచ్చి కింద ఒక కుర్రాడి పైన చెప్తా అంటే నువ్వు చెప్పా అంటే పైన అమ్మ ఒక అమ్మాయి పైన వర్షం పడుతుంటది ఒక దాబా పైన ఇప్పుడు దాబాలో ఉండే కదా దాబా పైన వర్షం పడుతుంటే వర్షం డాన్స్ అంటే ఊరికే ఆడుకుంటూ ఉంటది అప్పుడన్నీ కొంచెం హైపోతలు ఉండేవి కదా మూమెంట్స్ అన్ని అమ్మాయి డాన్స్ చేస్తుంటది చేస్తుంటే వాటర్ అంతా వచ్చి ఒక పైప్ పైన డాబాలో వాటర్ అంతా పైప్ కింద పడుతుంటుంది కదా ఆ పైప్ కింద వాటర్ ఫీల్ అవుతూ హీరో ఉంటాడు అనమాట ఇది చెప్పిన మాంటేజ్ ఈ మాంటేజ్ చెప్పిన వెంటనే ఆయన నువ్వు డైరెక్షన్ చేస్తున్నావు నా బ్యానర్ ఉన్నారు అంటే అంత ఫస్ట్ సినిమా నాకు దిల్ జరుగుతుంది ఇంకా అది రిలీజ్ కావాలి అసలు నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు బట్ ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఆ మాంటేజ్ మీరు భలే ఉంది సుక్కు అసలు మామూలుగా లేదు అని ఒక జర్నీ అంటే నాకు అందరు అసిస్టెంట్ డైరెక్టర్లతో వీళ్ళందరితో ప్రొడ్యూసరు డైరెక్టర్ రిలేషన్ కంటే ఒక్కొక్క క్లోజ్ అసోసియేట్ అయ్యి అయ్యేది మా అందరికి అలా జర్నీ స్టార్ట్ అయింది దాని తర్వాత సుకుమార్ అన్నపూర్ణ సెవెన్ ఎక్కర్స్లో లో దిల్ సాంగ్ జరుగుతుంది సార్ నేను కథ చెప్పాలి అన్నాడు అంటే కొంచెం మాయ చేశాను యాక్చువల్గా అసిస్టెంట్ రెస్టారెంట్ నిద్రపోయేవారు ఈ డోర్ ఓపెన్ చేస్తే నేను మెలుగు ఉండేవాడు కావాలని సో గుర్తించాలి అని అనుకోండి అలా ఆఫీస్కి వెళ్ళాక ఈ కథ వినడం జరిగింది ఫస్ట్ ఆఫ్ అసలు వినగానే ఇందాక దేవి చెప్పినట్టు ఒక అదే ఒక మ్యాజిక్ ఏంటి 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 అని అలా జర్నీ స్టార్ట్ అయ్యే కథని జర్నీ చేస్తూ దిల్ కంప్లీట్ చేశాం దిల్ కంప్లీట్ అయిన తర్వాత దిల్ రిలీజ్ రోజు ముందు చెప్పా దిల్ హిట్ అయిందనుకో నేను ప్రొడ్యూసర్గా నిలబడతా అప్పుడు నీకు అవకాశం ఇస్తాను సో మార్నింగ్ షాయి సంధ్యా థియేటర్లకి వెళ్ళి బయటకు వస్తుంటే ఊరికి ఊరి నుంచి ఫోన్ చేశాడు సుక్కు సార్ ఏంటి అని సూపర్ హెట్ ఇప్పుడు నువ్వు బస్ ఎక్కి రావచ్చు అంటే మాకు అలాంటి కాన్వర్సేషన్ చాలా వచ్చేసాడు అక్కడి నుంచి జర్నీ జర్నీలో రవితేజకి కథ చెప్పాం రవి బాగా అంటే ఊరికి ఆప్ చేస్తున్నాను గుర్తుంచుకోండి ఏం చెప్పబోతున్నారు అంతా ఓకే అంటే నేను ఎంత సిన్సియర్ విరంగా చెప్పాలంటే సినిమా చేస్తానని చెప్పారు కానీ చేస్తారనుకున్నాను నేను ఊరికే ప్రామిస్ చేస్తారనుకుని కానీ సినిమా హిట్ అయింది వెంటనే ఫోన్ చేసి మురా సినిమా చేద్దాం టూ ఓ క్లాక్ మార్ థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చే సుక్కు ఫోన్ వచ్చింది అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు దిల్ గురించి అంటే ఆ నమ్మకం చెయ్యాలి ఒక చాలా కొత్తగా చేశాడు అలా జర్నీ స్టార్ట్ అయింది రవిని కలిసాము ఒకరోజు ప్రభాస్ దగ్గరికి వెళ్ళాము ప్రభాస్ తర్వాత సో ప్రభాస్ కూడా అప్పటికే రెండు సినిమాలు చేస్తున్నాడు ఈ జర్నీ జర్నీలో దిల్ సినిమా ప్రివ్యూ షో తరుణ్ ఎవరో చూస్తామని అంటే ప్రసాద్ ల్యాబ్లో షో వేసాము సో మేము మిత్రం అక్కడ చెట్టు కింద నిలబడతాం ప్రభాస్ కి షో వేసాం ప్రభాస్ కి ప్రభాస్ కి షో వేసాము ఎవరికి తరుణ్ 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 కి తరుణ్ అంటే వీళ్ళందరూ వచ్చారు సో అలా మేము ఆ చీకట్ల చెట్టు కింద ఇవే దీని గురించే సో దిల్ హిట్ అయింది ఇప్పుడు ఆర్యా ఆర్యాన్ కాదు ఈ సినిమా చేయాలి దిల్ హిట్ సినిమా చేయాలి ఎలా సో అట్లా ఒక స్కార్పియో అలా ముందుకు వెళ్ళిపోయి ఆగి టింగ్ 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 ఒక బాడీ లాంగ్వేజ్ వస్తుంది ఇద్దరం అక్కడ నిలబడుతుంటే దగ్గరకు వస్తే బన్నీ అప్పటి అలా ఉండేది అంటే ఫ్రేమ్ లా ఎంటర్ అయితే డాలి అరిచేసేవాడు ఆ ఫ్రేమ్ అవుట్ తర్వాత కూడా ఆ డాలి వినిపిస్తూ ఉండేది ఎందుకంటే అరుస్తూనే ఉండేవాడు అన్నమాట ఎక్కడి వరకు అంత ఎనర్జీ అప్పట్లో అంటే గ్రేట్ మూమెంట్స్ అలా రాగానే సుక్కునే బాడీ లాంగ్వేజ్ అంతేంది నీ క్యారెక్టర్ లాగా ఉందని లోపలికి వెళ్ళిపోయాడు నేను మధ్య చెప్పద్దు నిజం మాట్లాడుకుందాం నిజమే నిజం కాదు ఓకేనా అసలు ఇంకా నేను చూసి అప్పుడు ఆ హీరో పేరు నచకేత అనమాట దానికి ఒక కథ ఉంది నచికేత అని పేరు పెట్టడానికి నేను వెతుకున్నట్టే చూస్తే నేను ప్రభాస్ సరికి వెళ్ళినప్పుడు చెప్పారు ఫ్రెండ్గా ప్రభాస్ రాజుగారి కథ చెప్పన్నారు కానీ ఎందుకు నీకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని అప్పట్లో నేను తెలుసు కథ ఉంది హీరో కావాలి అని సరే విందామండి నేను విన్న తర్వాత కూడా అవును కరెక్ట్ మీరు చెప్పింది నేను కరెక్ట్ కాదు సో నేను ఐమ్ సెచ్ ఆఫ్ మై హీరో యాక్చువల్లీ ఐ సెచ్ ఆఫ్ మై ఎనర్జీ నేనేం ఫీల్ అవుతున్నాను అనేది అది కొంచెం వేరేలా ఉండొచ్చు కానీ ఎప్పుడైతే బన్నీ దిగి అరుస్తూ కేకలు పెడుతున్నాడో నేను చెట్టు దగ్గరుండి ప్రకాష్ వేమ అప్పుడు మేము నే ఈ స్క్రిప్ట్ చేసింది సో ప్రకాష్ అన్నాడు అరే మా నచకత్ర అన్న చూడక్రా అంటే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు నిజం అది ఓకే ఓకే ఇరవై ఏళ్ళ క్రితం ఇరవై ఒక ఇప్పుడు ఇప్పుడు బన్నీ సుక్కు నువ్వు నువ్వు సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఇప్పుడు నేను నీతో పెట్టుకోలేను నువ్వు చెప్పు చెప్తా తర్వాత మీరు సపోర్ట్ చేసింది అయిపోయాక నువ్వు అయిపోయాక నైట్ నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేసా ఫోన్ స్విచ్ ఆఫ్ అప్పుడే నంబర్ తీసుకున్నా స్విచ్ ఆఫ్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నాకు కాల్ వచ్చింది కాల్ ఇమిడియట్ గా కన్విన్స్ అవుతారు చేసి అవునా కరెక్ట్ నేను వాళ్ళు ఇస్తున్నావు నీకు అదే నీకు తెలుసు కదా ఓకే చెప్దామని అప్పుడు ఈయనకి వెళ్ళి వెంటనే అక్కడే మీరు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ బాగా వెళ్ళి కదే చూడు నీకు కథ చెప్పిస్తాను అన్నారు బన్నీకి కథ చెప్పిస్తారంటే నేను పక్కనే ఉన్నా నీకు మంచి కథ చెప్పిస్తా బ చాలా బాగుంది చెత్తగా అంటే బన్నీ ఏమన్నారు తెలుసా సార్ ఇప్పటికి డెబ్భై ఒక్కలేను ఇంకా డెబ్బై రెండోసారి అంటే గుండె డెబ్బై రెండు సార్లు కుట్టుకుంటుంది అంటే ఒక నిమిషానికి నాకు గుండె ఆగిపోతుంది సార్ అలా ఉంది సిచ్యువేషన్ అంటే వెంటనే నేను కంగారు పడిపోయి ఈతని కదా చెప్పేది అన్న అంటే కంగారు పడుకుని గుండె నేను కాపాడుతా అన్న సో నైట్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అప్పుడు ఆ రోజుల్లో అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్లు ఆఫ్ చేసుకున్న వాళ్ళు బట్ ఒక అలర్ట్ వచ్చేది నెక్స్ట్ డే మార్నింగ్ బన్నీ ఆన్ చేయగానే అలర్ట్ వచ్చినట్టుంది సెవెన్ ఓ క్లాక్ నాకు కాల్ వచ్చింది అదే ట్రై చేసినట్టున్నారు అదే నైట్ మాట్లాడడం కదా అది కథ వినాలని ఇమీడియట్లీ అదే రోజు రెండు హాఫ్ ఫస్ట్ హాఫ్ మార్నింగ్ సెషన్ సెకండ్ హాఫ్ బ్రేక్ లంచ్ తర్వాత రెండుసార్లు వినేసి అక్కడి నుంచి మా జర్నీ మొదలైంది ఇక వెనకాల బండి ఉన్నాడంటే వెనకాల అరవింద్ గారు రావాలి కదా సూపర్కి ఇక్కడే ఇది మన ఆఫీసు సాగర్ సొసైటీలో అక్కడ నుంచి బనికి నచ్చింది బాగుంది బట్ అరవింద్ గారు ఎంటర్ అయ్యారు సో ఆల్రెడీ చెప్పేసా ఒక సెషన్ అయింది కానీ బాగుంది ఇది సరే ఓకే సార్ చేసుకొని వస్తాం వెళ్ళాలి ఏం చెప్పారు మళ్ళీ రాసుకోవాలి రెండో సెషన్ అయింది ఇక సుక్కు ఆల్రెడీ ఆ కథని లోపల పెట్టేసుకొని తను ఏదైతే రాసుకున్నాడో ఎప్పుడు చెప్పించిన అదే ఫ్లో వస్తుంది సో థర్డ్ టైం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత గీత ఆడిస్ ఆఫీస్ ముందు ఇట్లా కారు ఇట్లా లేసేసుకుని సార్ నా సాయంత్రం బస్ టిక్కెట్ వేసాను ఏమైందే నా వల్ల పట్టింది నాకు సుక్కు ఇప్పుడే కదా ఏదో చెప్పాడు మనం ఏంది నమ్ముతున్నాం కదా వెళ్దామని మళ్ళీ అసలు ఏంటి ఏమైంటిదని వేమ వాసు అండ్ ప్రకాష్ సార్ డైలాగ్ ఎంతో చెప్పాను నాకు ఉంటుంది ఏంటంటే సార్ ఒక్క పాట మందోసారి చెప్పలేక లెక్చర్ జవాబులు వచ్చేసాను ఇప్పుడు ఇక్కడ అదే చేయమన్నారు ఆయన నేను చేశారు వెళ్ళిపోతున్నాను ఈ సినిమా అక్కర్లా నేను ఇలా జాబ్ చేసుకుంటాను మాతో చెప్పుకుంటా అదే బెటర్గా ఉంది చెప్పిన మాట మళ్ళీ చెప్పొచ్చు అయిపోయింది నాకు అప్పుడు స్కోడా కార్ ఏదో ఉంటే వచ్చేసి ఈవినింగ్ బస్ టికెట్టేసాను అంటాడు సార్ అయిపోయి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే ఏదో ఒక దగ్గర కమ్యూనికేషన్ ఆగిపోయింది ఈ సినిమాకి తర్వాత సత్యనారాయణ రెడ్డి గారి ద్వారా మళ్ళీ మాకు కమ్యూనికేట్ అవ్వడం అరవింద్ గారు వాళ్ళ కథ ఏమైంది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అప్పుడు కాన్ఫిడెంట్గా అనుకొని బన్నీ నేను ఆఫీస్కి పిలిచాం వినాయక చవితి రోజు బన్నీ ఆఫీస్కి వచ్చి కూర్చొని ఒక్కొక్క సీన్ చెప్తుంటే బన్నీ ఒక్కొక్క సీన్ రాసుకున్నాడు అంటే మామూలు జర్నీ కాదు వాళ్ళ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఈ సెలబ్రేషన్ చేస్తూ ఇక్కడ అందరం ఉన్నామని అంటే ప్రతి ఒక్కరు ఈజ్ ఇన్వాల్వ్మెంట్ బన్నీ నేను హీరో అని సుక్కు డైరెక్ట్ సినిమా మెటైజ్ అవ్వడం కోసం చెప్పాలంటే వీళ్ళిద్దరు కష్టపడ్డారు ఇప్పుడు నిజాలు మాట్లాడుకోవచ్చు కాబట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇద్దరు కూర్చొని నేను నేను ఇంకా చెప్తాను కదా నా మైండ్ ఆఫ్ అయిపోయింది మళ్ళీ చెప్పలేను అలాంటి కొంచెం ఆ ఫ్రెండ్ చెప్పాలంటే చెప్పలేకపోతున్నా ఆ సేషన్లో ఇద్దరు కూర్చొని చెప్పారు అరవింద్ గారు సీన్ టు సీన్ సో బన్నీ రాసుకున్న తర్వాత మళ్ళీ అరవింద్ గారి టైం తీసుకొని వెళ్ళి ఆ బన్నీ ఇప్పుడు నేను ఇద్దరం కూర్చొని సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే లేచి అరవింద్ గారు షేక్ ఇచ్చారు అలా ఈ సినిమా మొదలవ్వటానికి సో టీ ఒక ఎఫర్ట్స్ పెట్టి జరిగింది అక్కడి నుంచి మా ఇద్దరికి చాలా గొడవలు ఉన్నాయనుకో గొడవలు అంటే ఫ్రెండ్లీ గొడవలు ఎప్పుడు వేరేలాంటివి కాదు ఒకే ఒక్కసారి మూడు రోజులు మాట్లాడుకోకుండా ఉన్నాం అయినా మళ్ళీ నేనే రూమ్కి వెళ్ళిపోయాను చెప్పలేదు టైం లేదు ఆల్రెడీ లెవెన్ అవుతుంది ఒకే మాట్లాడట్లేదు సో వెళ్ళిపోయి వైజాగ్లో ఏంటి బాగుంది ప్రాబ్లం అని చెప్పు నువ్వు సినిమా గురించే ఆలోచించేది నేను సినిమా గురించి కూర్చుంటే ఇద్దరం కలిసేయారంటే ఎక్కడికి వెళ్ళి ఒకే రూమ్ లో ఉండే వేరే వాయించుకోద్దు నో అంటే హా ఎకానమీ తౌకే ఇప్పుడు తౌకే బెడ్ పేపర్ అప్ కమింగ్ అప్పుడే స్టార్ట్ అయ్యాము ఎకానమీ ఒక రూమ్ కంటే అమ్మ మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతాయి ఎందుకు కలిసి ప్రాంతానికి రాని ప్రే ప్రొడ్యూదర్ ఆ ఏం ఆలోచిస్తలే ప్రొడ్యూదర్ ఆలోచించేది అప్పుడు ఎకానమీ చాలా జర్నీ ఎన్నో అద్భుతమైన మూమెంట్స్ ఇందాక దేవి చెప్పినట్టు ఒక్కొక్క ఆరగించేవారు రా ఏంటి నేను ప్రాబ్లం ఏంటి ఓకేనా అని తను వచ్చేసి మళ్ళీ అంటే హీస్ లైక్ అంటే చెప్పాలి ఎప్పటికప్పుడు ప్రతిదాన్ని సినిమాకు సంబంధించి ఏ విషయాన్ని నేను ఎక్కడెక్కడ హోల్డ్ చేసుకుంటూ సినిమాని ఆర్యా అనే సినిమాని తీసుకొచ్చి పెట్టారని డెఫినెట్లీ చెప్తా సార్ ఇంకా నిజాలు మాట్లాడుకుందాం అప్పుడు ఎందుకు లేదు చెప్పండి సో అలా ఎన్నో మూమెంట్స్తో అద్భుతంగా జ చేస్తూ ఈ జర్నీ చేసాం దానికి దేవి మ్యూజిక్ కానీ రత్నవేల్ గారి విజువల్స్ కానీ సో అదర్ టెక్నీషియన్స్ ఎవ్రీ మూమెంట్ యాడింగ్ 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 అయ్యే ఈ ఆర్యా తయారైనప్పుడు సో ఈ ఆర్యా తయారవ్వటానికి సుక్కు ఇట్స్ ఏ హండ్రెడ్ పర్సెంట్ యువర్ బేబీ సో నువ్వు మీలో ఉన్నవన్నీ రైట్ రూట్లో రైట్ రైట్ రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పడం తప్పితే మేము చేసింది ఏం లేదు ఏ సీన్ రాసినా నువ్వు రాసుకుందే రైటు రాంగ్ చెప్పడమే దానికి గంగోత్రి అప్పుడు బన్నీ అరవింద్ గారు రాఘవేంద్రరావు గారిని పెట్టి ఒక సెటప్కి పెట్టి హిట్ తీస్తే బన్నీ మేకోవర్ అవ్వడం ఈ సినిమా కోసం ఇందాక శివబాల చెప్తూ నాకు గుర్తుంది అల్లురామలింగే గారు అక్కడ అన్నపూర్ణల స్టేట్కి ఒక పెద్దది ఆ రన్నింగ్ది స్టిల్ పెట్టినప్పుడు రామ్లింగ గారు అక్కడ కూర్చొని అలాగే చాలాసేపు చూస్తున్నాడు ఆ రోజు అనిపించింది నాకు అంటే తాత ఇండస్ట్రీలో ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఫాదర్ అంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా తాత బన్నీ సైడ్ చూసుకుంటుండే ఆహా ఏదో ఒక రోజు బన్నీ వేలుతాడు అని అది ఈరోజు నిజంగా అంటే అది ఎఫర్ట్స్ బన్నీ ఈరోజు ఈ స్థా ఈ స్థాయిలో ఉండటానికి మాది ఆల్మోస్ట్ బ్రదర్స్ జర్నీ అయిపోయింది తర్వాత ఆర్య తర్వాత నా డాటర్కు బ్రదర్ అయిపోయాడు బన్నీ ఆర్యా తర్వాత అంటే ఒక అటాచ్మెంట్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాం కానీ బన్నీ ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క సినిమాని భయంతో రెస్పాన్సిబిలిటీగా ఉంటూ భయంతో సినిమాలు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా స్టార్ అయ్యాడు ఒక ఆర్యాతో మొదలై ఈరోజు పుష్ప పుష్ప వన్ తీసి ఇద్దరే కాంబినేషన్లో సెన్సేషన్ కొట్టి ఇప్పుడు పుష్ప టూతో ప్రపంచం వెయిట్ చేసేలాగా చేశారు దానికి మీ ఇద్దరికి హెడ్స్ ఆఫ్ అండ్ బనీ లవ్ యూ అండ్ థ్యాంక్ యూ సో ఎన్నో మూమెంట్స్ ఉన్నాయి మన ఇద్దరి మధ్యలో సుక్కుకు నాకు ఎలా ఉన్నాయో ఈ సినిమాలో నాకైతే రెండు భయం వేసిన మూమెంట్స్ నేను షేర్ చేయాలి కేరళలో ఏదో ప్రియరకం వేసి మనము షూట్ చేస్తున్నాము విపరీతమైన సమ్మర్ నాకు పని లేదని నేను వెళ్ళి ఆ రివర్లో దూకాను టప్ వెనకలోకి వచ్చి దూకాడు చూస్తే బన్నీ దూకి లేవడే నాకేమో హార్ట్ బీట్ పెరుగుతుంది బయటకు వస్తలేడు తర్వాత మెల్లిగా బయటకు వచ్చి టెన్షన్ పడ్డారా సార్ అన్న టెన్షన్ ప్రొడ్యూసర్గా అదొకటి తర్వాత ఈయన మీద ఉన్న కోపానికి ఒక పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు ఆ పంటి మెల్లిగా బెండ ఇలా సు ఎక్కడంటే ముందు కాదు నన్ను ఏం చేసి షేర్ చేసి యాక్చువల్గా యాక్చువల్గా అరవింద్ గారు సార్ ఫోన్ చేశాం అడిగేంటి పైది పైది దూకుచోయింది నేనేంటి అక్కడ దూకినప్పుడు రాజుగారు గారు దూకారు తేలిపోయారు పైకి వచ్చారు నువ్వు దూకేవు అది నేను ముందు చెప్పాలి ఏ కాదు ఫస్ట్ ఆ సినిమాలో జంప్ చేసేది ఉంది కదా డాడీ అసలు ఒప్పుకోవట్లేదు నో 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 రివర్లో దూకేది లేదు ఏం లేదంటే నేను ఫోన్ చేసి ఎవరో వాసు ఎవరో కలిపిస్తే సరే ఏం కాదు సార్ కింద అంత సెట్ ఏ వద్దే అంటే సార్ మీ కొడుకు మీద అంత టెన్షన్ ఉంటే ఫస్ట్ నేను దూకుతా నేను వెళ్ళిపోయి తర్వాత దూకమంటే నిజంగా వెళ్ళి దూకేశా నేను దూకి మొత్తం అక్కడ రెడీ పెడితే షార్ట్ బనీతో తీశారు సో ఆ షాట్ కంప్లీట్ అయింది ఇప్పుడు నువ్వు చెప్పు నీ ఎపిసోడ్ నేను అప్పుడు హండ్రెడ్ రోల్స్ ఎన్ని అయినట్టున్నాయి ఈ కోపం ఏమో ఎక్కువ తినేస్తా కదా రీల్స్ అన్ని నాలుగు వందలు ఎవ్రీ హండ్రెడ్కు స్వీట్ ఎవ్రీ హండ్రెడ్కు స్వీట్ పెట్టాలి కొట్టాలి మాట్లాడితే హండ్రెడ్ అయిన వెంటనే కొట్టేవాడు ఈయన స్వీట్ ఇచ్చి ఫట్ ఫట్ కొడుతుండేవాడు ఇలా విరిచేస్తుండేవాడు పట్టుకుని చె చెప్పాలంటే ఇది పాత నొప్పి చెయ్యి ఇంకా నొప్పి ఉంది రైట్ ఇది సార్ ఇప్పటికీ పుష్ అప్స్ చేయలేను నేను ఈ వ్యక్తి వల్ల సో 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 నేనే రాజుగారు దూకారు వస్తారు బన్నీ దూకాడు పైకి వస్తాడు ఓహో మనం కూడా దూకే బయటకొచ్చేచ్చామనుకుందా ఏంటి దూకే దూకే నేను తోసేస్తున్నాడు నేను ఆల్మోస్ట్ పోయాను ఎవరు ఆప్ చేస్తారు నువ్వే అప్పుకుండా నువ్వే ఆప్ చేస్తుంటున్నావు ఏ అతను గీత రాదే సంథింగ్ అని నేను రాకపోయినట్టు దుక్కితే పైకి వస్తాను అనుకుంటున్నాను అప్పుడే పోయిండేవాడి లేదంటే ఈ వ్యక్తి తోస్తుండేవాడు కొంచెం ఉంటే అన్నా సో అప్పుడు ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు మేమందరం అటు ఏదో ప్రియారాగా మాంటేజెస్ తీస్తున్నారు బయట ఉన్నాను సడన్ గా పంటిలా బెండ్ అవుతుంటే మెల్లిగా సుక్కు ఆ పంటి మీద ఉన్నారా లేను నేను బయట ఉన్నా మెల్లిగా పడిపోతుంది నేను ఇక్కడికి వెళ్ళి చూస్తు పడిపోతున్నాడు పడిపోతున్నా పడిపోయి మెల్లిగా బన్నీ హ్యాండ్ ఇచ్చి తీసుకొచ్చాడు బయటకు వచ్చాయి ఎందుకు బన్నీ తీసుకొచ్చావు వదిలేస్తే అయిపోయేది నాకు పీడ కదా అంటే వాళ్ళిద్దరు ఈ సినిమా హిట్ అవుతే చేయించుకున్నారు అంటే బన్నీ రెండే ఫామ్ చేస్తున్నాడు నాకు ఏడు సినిమాలు చేయాలి బయట బయటకు రాగానే సో ఇలా ఎన్ని సరదా మూమెంట్లు అంటే ఒక సినిమాని నా నా ఈ యాభై ఆరు సినిమాలు అయినాయి ఆర్య ఇస్ అ ఫర్ ఎవర్ ఆ ఎంజాయ్మెంట్ కానీ ఆ జర్నీ కానీ ఇంకా అది మళ్ళీ దొరకలే అంటే మే ఇస్ అ బిగ్నింగ్ డేస్ ఎఫర్ట్స్ పెట్టి జర్నీ చేసి అందరము ఒక లాగా చేసి సక్సెస్ కొట్టడం హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ డేస్ ఆ సినిమా ఆడుతున్న రోజులు ప్రమోషన్ చేస్తూ ట్రిప్పులు వేస్తూ జర్నీలు చేస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం పాత ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాం ఏ జిల్లా వదిలిపెట్టకుండా అంత ఎంజాయ్ చేసాం ఈ సినిమాని ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ ఈరోజు ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా కలగడం చాలా హ్యాపీ థ్యాంక్ యూ సుక్కు థ్యాంక్ యూ బన్నీ అండ్ దేవి రత్నవేల్ గారు వన్ ఆల్ టెక్నీషియన్ శంకర్ మాస్టర్ అండ్ సీను బబులు అండ్ శాస్త్రి గారిని మిస్ అయ్యాం శాస్త్రి గారి పాటలల్లో ఒకరోజు సుక్ ఏదో తప్పని లిరిక్ మార్చుకున్నాడు గుర్తుందో లేదు అవునవును మై బ్రదర్ లో రాత్రి రాత్రి మేము ఒక కూల్ డ్రింక్ లో రెండు స్టాల్ గబులు సెల్లు ఏదో రాయసి వేసాం సో రెండు లైన్లు మార్చాడు సాంగ్ రిలీజ్ నాకు పోయి ఏందయ్యా నేను రాసిచ్చింది మమ్మల్ని తిట్టారు పిలిచి అరే వీర్ పేరుని రాసుకోవచ్చు కదరా ఎందుకు రాసారా మీరు సొల్లు సొల్లు అనేది ఉర్దూ పదరా తెలుగు కదరా అని చెప్పి మా ఇద్దరి దారి తిట్టారు అప్పుడు అలా ఒక్కొక్కటి దేవితో కానీ శాస్త్రి గారితో కానీ అలాగే వి మిస్డ్ మధు మిక్సింగ్ మధు సో మధు కూడా అప్పుడు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి సినిమాకి ప్రతి ఒక్కటి కేర్ తీసుకున్నాడు అండ్ సుక్కు టీమ్ ప్రకాష్ వేమ వాసు అండ్ అప్పుడు అసిస్టెంట్ డైరెక్ట్గా ఉన్న వేణు సురేష్ భాస్కర్ ఇలా ఒక్కొక్కరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయిపోయారు ఆర్య సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయ్యారు కొందరు సక్సెస్ఫుల్గా ఉన్నారు ఒకరు అట్లీస్ట్ అటెంప్ట్ చేశారు సో ఒక్క సినిమా మా అందరి జీవితాల్లో ఒక టర్నింగ్ చేసి ఈరోజు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఇక్కడ నిలబడ్డామంటే ఓన్లీ ఆర్య ఆర్య ఒక విజయంతో అక్కడి నుంచి కష్టపడుతూ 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 బన్నీ కానీ సుక్కు కానీ నేను కానీ దేవి కానీ రాండి కానీ అందరం అంటే ఇంతమంది ఒక సినిమా ద్వారా ఇంత పెద్ద పొజిషన్లో ఉండడం వల్ల పాన్ ఇండియా అయిపోయింది మా అదృష్టానికి బన్నీ పాన్ ఇండియా స్టార్ సుక్కు పాన్ ఇండియా డైరెక్టర్ దేవి పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్ నేను పాన్ ఇండియా సినిమాలని తీస్తున్నాను అంటే ఒక గ్లోబల్ ఒక మార్పు వచ్చింది ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అందరం ఇలా ఉన్నందుకు ఒక ఆర్య మాకు ఇచ్చిన ఎనర్జీ దాన్ని కాపాడుకుంటూ ఇంకా అందరం ముందుకెళ్ళాలి అది మాకు అందరికీ ఛాలెంజే సో థ్యాంక్ యూ ఎవరినైనా మిస్ అవుతే క్షమించాలి గ్రేట్ మెమొరీస్ మాకు ఆర్య థ్యాంక్ యూ సుక్కు లవ్ యూ సో రే ఇందాక ఫీల్మై లవ్ సాంగ్ పాడిన తర్వాత మెయిన్గా ఒక మనిషి గురించి మాట్లాడుకున్నదే మా చంద్రబోస్ గారు ఆయన సుఖు కాన్సెప్ట్ చెప్పిన ఉన్నా అద్భుతమైన లిరిక్స్ మాకు రాసిచ్చారు ఫీల్ మై లవ్ థ్యాంక్ యూ బోస్ గారు అండ్ యూఎస్లో ఉన్నారు రాలేకపోయారు సో ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ ఎ ప్లస్ టు బోస్ గారు ఎందుకంటే అది మాత్రమే కాదు దాని తర్వాత సుఖుభాయ్ది బోస్ గారిది అంటే మేము ముగ్గురు ఎప్పుడు సాంగ్స్ మీద వర్క్ చేసినా ఎంత అందంగా ఉంటుందంటే వాళ్ళిద్దరు డిస్కషన్ చూసి నేను ముచ్చటపడుతుంటాను అన్నమాట సో మేము మేము కొట్టుకుంటున్నామా తిట్టుకుంటున్నామా ప్రేమించుకుంటున్నామా కూడా అర్థం కాదు అలా ఉంటుంది సాంగ్ మేకింగ్ అప్పుడు అండ్ ఐ లెర్న్ అ లాట్ ఫ్రమ్ సుఖుబాయ్ అండ్ బోస్ గారు అంటే వాళ్ళిద్దరితో మారుతున్నప్పుడు ఇద్దరు గొప్ప అంటే ఇద్దరు గొప్ప వ్యక్తులు బట్ ఒక ఇద్దరు గురువులతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది సో థ్యాంక్ యూ సుఖ్ భాయ్ థ్యాంక్ యూ బోస్ గారు ఫర్ దట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అలాగే ఇప్పుడు పుష్ప వరకు అండ్ పుష్ప టూ వరకు కూడా బోస్ గారు అంటే అన్బిలీవబుల్ మైండ్ మైండ్ బ్లోయింగ్ లిరిక్స్ రాశారు సో ఐ వుడ్ లైక్ టు మా మా టీం అందరి తరపున బోస్ గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ బోస్ గారు లవ్ యూ అండ్ ఆర్యా సినిమా రిలీజ్ రోజు సుఖు నేను మా డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళాము ఆ టెన్ ఓ క్లాక్ టెన్ థర్టీ టైంలో ఇద్దరం అలా కూర్చున్నాం పూజ చేస్తామన్నట్టు పూజ అయిపోయిన తర్వాత అరవింద్ గారు కాల్ చేశారు ఏమా కంగ్రాచులేషన్స్ ఇప్పుడే ఈస్ట్లో వెస్ట్లో షో అయింది టెన్ వీక్స్ టాక్ చెప్తున్నారు అన్నారు థ్యాంక్ యూ సార్ అని ఫుల్ హ్యాపీగా ఏంటి సార్ అన్న టెన్ వీక్స్ ఇట్లా అరవింద్ గారు ఏంటి మన సినిమా టెన్ అయినా అన్న అంటే కొత్త డైరెక్టరు అంటే ఈ సినిమాకి వావ్ ఇలా వచ్చేస్తుందని వెయిటింగ్లో ఉన్నాడు ఏదో సెన్సేషనల్ టాక్ అని సో అప్పుడు చెప్పా బాబు అప్కమ్మింగ్ సినిమాకు టెన్ వీక్స్ అంటే ఇది పెద్ద హిట్ అన్నట్టు చొక్కు వేటెన్సీ సినిమా మన సిల్వర్ జూబ్లీ అవుతుందని నిజంగా అలా అనుకున్నట్టే మా సినిమా ఆ రోజుల్లో సిల్వర్ జూబ్లీ అవ్వడం వన్ ట్వంటీ ఫైవ్ డేస్కి పబ్లిక్ గార్డెన్లో చిరంజీవి గారు వచ్చి మా అందరికి షీల్స్ ఇవ్వడం ఇస్ అ గ్రేట్ మెమొరీస్ ఇవన్నీ సో అప్పటి నుంచి ఇప్పటివరకు ఈ ఆర్యా సినిమాతో జర్నీ చేసిన అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్